గ్రాండ్గా ఉండాలంటే కొద్దిగా మంచి ఫ్లేవర్ ఉండే గులాబీ రెక్కలు, చివర్లో ఒకటి అందమైన పువ్వు. మా డిష్ ఎలాగుందండి? Hi hello, welcome to my channel అండి. ఈరోజు మేము ఫలూదా చేస్తున్నాము. ఫలూదా కోసము ఇక్కడ మేము ఫలూదా ప్యాకెట్ తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి మేము హాఫ్ లీటర్ పాలు తీసుకున్నామండి. ఒక గ్లాస్ వాటర్ రెండు కలిపేసి మేము బాగా వేడి చేయాలి. దాన్ని వేడి అయిన తర్వాత బాయిల్ అవ్వాల వాటరు మిల్క్ రెండు. షుగర్ మాత్రం కొద్దిగా వేస్తున్నా నేను ఇందులో, ఎందుకంటారా మనకు ఆల్రెడీ ఆ పౌడర్లో మనకు షుగర్ యాడ్ అవుతుంది. ఖైరు పౌడర్ కా నామ్ బోల్ రియాజ్?
Falooda mix.
Falooda mix, falooda mix అంటండి. చూడండి ఎలాగుందో ఈ ఫలూదా మిక్స్. నాకు అసలు ఇది నచ్చనే నచ్చదు, మా పిల్లలు తెచ్చుకుంటారు అలాగా వయ్యారంగా. చూడండి దీంట్లో ఏం కనిపిస్తుంది మీకు? సేమియా, సబ్జా,
Orange powder.
ఏం పౌడర్ అమ్మా?
Mango mango.
Mango, mango.
Mango powder అంటండి. దీంట్లో కొద్దిగా షుగర్ అండి. చూడండి కొద్దిగా నేను షుగర్ ఎందుకు వేసానంటే కొద్దిగా వేసాను. ఇందులో షుగర్ చిన్న చిన్న పీసెస్ కనిపిస్తున్నాయా, వైట్ వైట్ చాలా చిన్నగా ఉంది చూడండి. అందుకనేసి ఇందులో మనము షుగర్ అనేది ఎక్కువ వేయకూడదు. ప్లేట్ అంచుల్లో చూపించమ్మా, షుగర్ కనిపిస్తుంది చూడు. పాలు బాగా మరిగిపోయినట్టుగానే అండి, ఒకసారి పొంగొస్తే చాలు. ఇప్పుడు మనము ఈ పౌడర్ని ఇందులో యాడ్ చేద్దాము.
रुक जा।
మంట బాగా మనము తగ్గించి చిన్న మంట పైన మనము బాగా దీన్ని బాయిల్ చేద్దాము. ఇప్పుడు
Mango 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 flavour.
Mango ఫ్లేవరే.
Mango smell आ रहा है।
ఈ పౌడర్ వేసిన తర్వాత మనము ఒక 10 నిమిషాలు బాగా మరగనించాలండి. బాగా మరగాలి.
వేడి వేడిగా ఉంది.
వేడివేడిగా ఉంటుందమ్మా, మరి పొయ్యి మీద పెట్టాం కదా, పొయ్యి మీద పెడితే వేడివేడి కాకపోతే నీకు చల్లగా ఉంటుంది. ఏంటి చూడండి, మా అమ్మాయి జోకేస్తుంది, సెటర్లు సెటర్లు వేస్తుంది నా మీద. చూడండి ఇంకా బాగా మనకు ఫలూదా అనేది బాగా మరుగుతుంది. ఈ మాత్రం మరుగుతే చాలు.
ఇది యాక్చువల్ కలర్ ఇక్కడ నుంచి ఇలా కనిపిస్తుంది, బట్ ఇలా ఉంది.
ఇంకా బాదం మిల్క్ లాగుంది కదమ్మా,
అలా కనిపిస్తుంది కలర్. బట్ అయిపోయిందా?
రియల్గా చూడు మంచి కలర్ ఉంది.
అదిగో చూడు,
అలాగా బాగా మరగాలి.
లైట్ వల్ల అలా కనిపిస్తుంది.
అలాగా బాగా మరిగిన తర్వాత ఇప్పుడు మనము ఒక గిన్నె తీసుకొని పక్కన పెట్టుకున్నాము. స్టవ్ ఆపేసి ఇప్పుడు ఇది చల్లారాల మనకు కదమ్మా.
ఇప్పుడు కలర్ బాగా కనిపిస్తుంది.
కనిపిస్తుందా? అడుగున చూడు ఏమేమి కనిపిస్తున్నాయి నీకు? కనిపిస్తున్నాయా?
ఇది సేమియాది ఏదో ఉంది.
ఏదో డ్రై ఫ్రూట్స్ కొద్దిగా, డ్రై ఫ్రూట్స్
చల్లారిన తర్వాత
కొద్దిగా చల్లారిద్దాము.
ఫ్రిడ్జ్లో పెట్టాలి.
చల్లగా అయిన తర్వాత అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టాలి మనము.
ఓకే.
ఇప్పుడు ఇంకా చివర్లో అండి ఫలూదా మనకు రెడీ అయిపోయినట్టుగా.
ఒక నిమిషం, 2 నిమిషాలు ఫోన్ చేస్తున్నాను.
ఇప్పుడు దీనిపైన మనము కొద్దిగా గ్రానిస్ కోసము బాదం, కాజు, కొద్దిగా మన పిల్లలు ఇప్పుడు ఇంకా అర్జెంటుగా తాగేయాలంట, అందుకనేసి ఐస్ పీస్.
दोबारा.
ఇంకా మనకు బాగా గ్రాండ్గా ఉండాలంటే కొద్దిగా మంచి ఫ్లేవర్ ఉండే గులాబీ రెక్కలు, చివర్లో ఒకటి అందమైన పువ్వు. మా డిష్ ఎలాగుందండి?